Tenth, inter, degree pass or fail. తక్కువ వ్యవధిలో లైఫ్ సెటిల్మెంట్ ఇన్ అబ్రాడ్ కొరకు హోటల్ మేనేజ్మెంట్. హోటల్ మేనేజ్మెంట్ అంటే Trinity College of Hotel Management.
నమస్తే, welcome to Suman T V. నేను మీ సాయి. ఆంధ్రప్రదేశ్లో అమరావతి రాజధానిలో శరవేగంగా నిర్మాణాలు కొనసాగుతున్నటువంటి సందర్భంలో ప్రస్తుతం అక్కడ జరిగిన భూసేకరణలో ఏ సంస్థలకు భూమిని కేటాయించారు, ఏ సంస్థలు అక్కడ ఇప్పుడు ఏర్పాటయ్యేటువంటి అవకాశం ఉంది, ఎలాంటి కన్స్ట్రక్షన్స్ జరిగేటువంటి అవకాశం ఉంది, ఇప్పుడు కన్స్ట్రక్షన్స్ మొదలయ్యాయా, అక్కడ పరిస్థితి ఏంటి, దానికి సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు Suman T V news chief editor Keshav గారు ఉన్నారు. కేశవ్ గారు నమస్తే.
నమస్తే సార్.
సో అమరావతిలో చాలా భూసేకరణ చేశారని గతంలో ఉన్నటువంటి పార్టీ కూడా ఆరోపించింది వైసీపీ. సో దాంట్లో ఎవరెవరికి కేటాయించారు భూములను, ఎవరెవరు అక్కడ సంస్థలను నెలకొల్పనున్నారు, ఎలాంటి కన్స్ట్రక్షన్స్ జరుగుతాయి, అక్కడ ఏం జరగనున్నాయి మొత్తం నిర్మాణాలు?
అమరావతి అనేది ఒక మెగా సిటీ. రాబోయేటువంటి రోజుల్లో ఆంధ్రప్రదేశ్ అవసరాలే కాదు, మొత్తం దేశానికే ఒక గ్రోత్ ఇంజిన్ లాగా ఉండేటువంటి నమూనాని అప్పుడు ప్రభుత్వం డిజైన్ చేసింది. సరే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దాన్ని పూర్తిగా పక్కన పెట్టేసినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు మళ్ళీ దాన్ని యాక్టివేట్ చేసేటువంటి ప్రయత్నం chandrababu నాయుడు గారు చేస్తున్నారు. అందులో చాలా కీలకమైనటువంటి అంశం ఏంటంటే ఆయన ఢిల్లీ టూర్. ఢిల్లీలో ఆయన ఏడెనిమిది మంది కేంద్ర మంత్రుల్ని కలవడం, ప్రభుత్వ పరంగా చేయాల్సినటువంటి అంశాలపైన ఎష్యూరెన్సెస్ తీసుకోవడం, అలానే వివిధ ఆర్థిక సంస్థలకు సంబంధించినటువంటి ప్రతినిధులతో, మేనేజ్మెంట్లతో కూడా భేటీ అయ్యారు. సో ఇమీడియట్గా ఆ నిర్మాణాలని ప్రారంభించేందుకు, ఎందుకంటే మొత్తం నలభై సంస్థలకి పైగా అక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ అలాట్మెంట్స్కి సంబంధించి అంటే కన్సెంట్ ఇచ్చేసింది. అలానే ముప్పై మూడు సంస్థలకి భూ కేటాయింపులు చేసింది.
అంటే గతంలో టీడీపీ ఉన్న ప్రభుత్వంలో కేటాయించిన అవే ఉన్నాయా, మళ్ళీ ఇప్పుడు మారాయా?
అయితే అవును అవును అవే ఉన్నాయి. అంటే ఒక నమూనా మనం ఒకసారి మనం చూస్తే కనుక రాష్ట్ర అంటే రాష్ట్ర రాజధానికి నడిబొడ్డున ఉండాలి అనేటువంటి విశ్లేషణ చేసేటువంటి క్రమంలో ఇలా నగరాల్ని డిజైన్ చేసింది అప్పుడే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. క్రీడల నగరం, మీడియా నగరం, అంటే క్రీడల నగరం అంటే ఏదో అమరావతిలో ఒక్కొక్క నగరాన్ని తీసుకెళ్ళి ఢిల్లీ, చెన్నై, కోల్కతా, బెంగళూరు, ముంబై ఇలాంటి నగరాలన్నింటినీ తీసుకెళ్ళి ఒక దగ్గర పెడతారని కాదు. అమరావతి అనే నగరంలో ఈ రంగాలకు సంబంధించి ఇటంతా స్పోర్ట్స్ డెవలప్మెంట్, ఇటంతా గవర్నమెంట్ కాంప్లెక్స్లు ఉంటాయి, ఇక్కడంతా జస్టిస్ సిటీ అంటే న్యాయ వ్యవస్థకు సంబంధించినటువంటి విభాగాలు ఉంటాయి, మీడియా రంగానికి సంబంధించి విజ్ఞాన నగరం, ఇట్లా ఇలా అన్నీ కూడా ఒక సెగ్రిగేషన్ చేసుకుని ఒక సంస్థకు సంబంధించినటువంటి భూములన్నింటినీ కూడా ఆయా సంస్థలకు, అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయనుకోండి, వాటన్నిటికీ ఈ పరిసర ప్రాంతాల్లో ల్యాండ్ కేటాయింపులు జరుగుతాయి. అట్లనే ఎలక్ట్రానిక్స్కి సంబంధించినటువంటి ఇండస్ట్రీస్ ఏమైనా వస్తే ఈ పరిసరాల్లో ఉంటాయి. సో అలా ఒక నమూనాని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డిజైన్ చేసుకుంది. ఆ క్రమంలోనే ఇప్పుడు ఢిల్లీ వెళ్ళిన తర్వాత chandrababu నాయుడు గారు వీళ్ళందరితో కూడా భేటీ అయ్యారు. ప్రధానమైనటువంటి మంత్రులు, కీలకమైనటువంటి నాయకులు, ఆ కేంద్ర ప్రభుత్వంలో చక్రం తిప్పుతున్నటువంటి నాయకులు వీళ్ళందరితో భేటీ అయ్యారు. వీళ్ళతో పాటు ఫైనాన్స్ కమిషన్స్కి సంబంధించినటువంటి పెద్దలతో అనిల్ పనగారియా లాంటి వాళ్ళతో భేటీ అయ్యారు. అలానే నీతి ఆయోగ్కి సంబంధించినటువంటి వారితో భేటీ అయ్యారు. వీళ్ళందరికీ కూడా ఆంధ్రప్రదేశ్కి కావాల్సింది ఏంటి, ఇమీడియట్గా ఇప్పుడు చేయాల్సింది ఏంటి, ముఖ్యంగా ఆర్థిక శాఖకి ఆయన ఒక వినతి పత్రం ఇచ్చారు. గతంలో ఆగిపోయినటువంటి ప్రాజెక్టుల రూపంలో కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసింది. ఎందుకంటే ఎక్కువ శాతం బ్యాంకింగ్ రంగ సంస్థలకి, ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్కి ల్యాండ్ అలాట్మెంట్స్ జరిగిపోయినాయి ఆల్రెడీ. సో వాటన్నిటి కార్యకలాపాలు ప్రారంభించడానికి కావాల్సినటువంటి ఇనిషియేషన్ అనేది ఆర్థిక శాఖ నుంచి జరుగుతుంది. సో అది ఇమీడియట్గా మీరు చేయించండి, అప్పుడు అమరావతికి రూపురేఖలు వస్తాయి అనేటువంటి ఆలోచన. ఇంకా
ఈ మధ్యలో ఒక వార్త కూడా వైరల్ అవుతుంది, లక్ష కోట్ల వరకు కూడా ఆంధ్రప్రదేశ్కి కావాలనేటువంటి ఒక విజ్ఞప్తి chandrababu చేసినట్టుగా ఒక వార్త కూడా ట్రోల్ అవుతుంది.
అవును, లక్ష కోట్లు ఆయన అడిగారు, లక్ష కోట్లు కేంద్రం కూడా ఇచ్చింది.
అలాంటి విజ్ఞప్తి ఏమైనా చేసినట్ట?
ఎందుకంటే ఇప్పుడు లక్ష కోట్లు అనగా మనకు చాలా పెద్ద ఫిగర్ లాగా కనిపిస్తూ ఉండొచ్చు, కానీ ఒకసారి నంబర్స్ నంబర్స్ పరంగా ఒకసారి మనం దాన్ని లెక్కేసి చూస్తే కనుక ఈస్టర్న్ కారిడార్ అంటే రెండు రోడ్లు ప్రధానమైనటువంటి, ముఖ్యంగా ఔటర్ రింగ్ రోడ్డు ఒక లెక్క వేశారు, ఇరవై ఐదు వేల కోట్లు లెక్క వేశారు.
అవును, రోడ్ రోడ్లకి ఇరవై ఐదు వేల దగ్గర. అవును అవును
ఇరవై ఐదు వేల కోట్లు ఇక్కడ వచ్చేసినాయి కదా ఆంధ్రప్రదేశ్కి.
అవును
లక్ష కోట్లు అడిగారంటే మనకు చాలా పెద్ద ఫిగర్ లాగా అనిపిస్తుంది. బీపీసీఎల్ ప్రాజెక్ట్ని శాంక్షన్ చేస్తామని చెప్పని కేంద్ర పెట్రోలియం శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి ఒక క్లారిటీ ఇచ్చారు. బీపీసీఎల్ ప్రాజెక్టు అరవై వేల కోట్లు అని చెప్తున్నారు.
అవును
యాభై వేల నుంచి అరవై వేల కోట్లు అనుకుందాం, పోనీ యాభై వేల కోట్లు ఈ లెక్క వేసుకుంటే డెబ్బై ఐదు వేల కోట్లు ఇక్కడ అయిపోయింది కదా.
డెబ్బై ఐదు వేల కోట్లు. అవును
అలానే ఈస్టర్న్ అంటే ఇప్పుడు ఆల్రెడీ వెస్ట్రన్ బైపాస్ విజయవాడకు సంబంధించి వర్క్స్ నడుస్తున్నాయి. సో దాని మీద కూడా అంటే దాదాపు నలభై కిలోమీటర్ల రోడ్డు అది. ఇప్పుడు మరొక నలభై తొమ్మిది కిలోమీటర్ల రహదారి వ్యవస్థగా ఈస్టర్న్ బైపాస్ని కూడా కేంద్ర ప్రభుత్వం డిసైడ్ చేసింది. దానికి కూడా కనీసం ఐదారు వేల కోట్ల రూపాయలు ఉన్నాయి. అంటే సో ఓవరాల్గా చూస్తే ఏంటంటే లక్ష కోట్లు అనేది మనకు పెద్ద ఫిగర్లా కనిపిస్తుంది, కానీ అక్కడి నుంచి వచ్చినటువంటి అష్యూరెన్సెస్ని బట్టి చూస్తే అది చాలా ఈజీగా రీచ్ అయ్యేటువంటి అంశం. ఒక రోజుల్లో లక్ష కోట్లు తీసుకొచ్చి డంప్ చేయరు. ఈ నాలుగైదేళ్లలో వివిధ పనులకు సంబంధించి ఈ డబ్బులన్నీ కూడా ఇంప్లిమెంట్ చేసేటువంటి అవకాశం ఉంది. అలానే కేంద్ర ఆర్థిక శాఖని అడిగినటువంటి ఈ సంస్థలకు సంబంధించినటువంటి యాక్టివిటీని మీరు ముందుకు తీసుకెళ్ళండి అని అడిగారు. మొత్తం నలభైకి పైగా సంస్థలకి, కేంద్రానికి సంబంధించినటువంటి సంస్థలకి కన్సెంట్ ఇచ్చింది గత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇప్పుడు అందులో ముప్పై మూడు సంస్థలకి ల్యాండ్ అలాట్మెంట్ జరిగిపోయింది. ఆ సంస్థలు ఏంటో కూడా ఒకసారి మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇందులో అన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలే ఉంటాయి, బ్యాంకింగ్ రంగ సంస్థలు ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. సో ఇవి చాలా ఇంపార్టెంట్. ఇవి ఇండియా పోస్ట్ అంటే Indian postal department.
అవును
So postal department regional ఆఫీస్ని అమరావతిలో ఓపెన్ చేయడానికి ల్యాండ్ అలాట్మెంట్ జరిగింది. అలానే ఇండియన్ నేవీకి సంబంధించి రీజనల్ హెడ్ క్వార్టర్స్, ఇండియన్ ఆర్మీకి సంబంధించి regional headquarters, Bharat scouts and guides దీనికి కూడా అలాట్మెంట్ జరిగింది. బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ దీనికి ల్యాండ్ అలాట్మెంట్ జరిగింది. సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అంటే సిబిఐ, మనం బాగా వింటున్నటువంటి పేరు కదా, అక్కడ వాళ్ళు రీజనల్ ఆఫీస్ ప్రారంభిస్తారు.
అవును
అలానే సెంట్రల్ పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్, ఇరిగేషన్కి సంబంధించినవి కానీ చాలా కన్స్ట్రక్షన్ వర్క్స్ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి అన్నీ కూడా మానిటర్ చేస్తారు. ఏపీ చాప్టర్ ఆఫీస్కి ఇక్కడ పర్మిషన్ ఇచ్చారు. కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ అంటే సి కాగ్ కాగ్కు సంబంధించినటువంటి రీజనల్ ఆఫీస్కి ల్యాండ్ అలాట్మెంట్ జరిగింది. ఇండియన్ మెటీరియలాజికల్ డిపార్ట్మెంట్ అంటే భారత వాతావరణ శాఖ, వాళ్ళకి ల్యాండ్ అలాట్మెంట్ జరిగింది. అలానే Ministry of External Affairs for Videsh Bhavan, Videsh Bhavan ద్వారా ఏంటంటే ఈ అంబాసిడర్స్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ వివిధ దేశాల్లో మన దేశ పౌరులు ఉన్నటువంటి వాటికి సంబంధించి కానీ ఒక కన్సల్టింగ్ సెంటర్ లాగా ఉంటుంది, రీజనల్ సెంటర్. సో దానికి అక్కడ ల్యాండ్ అలాట్మెంట్ చేశారు. ఇక సివిల్ సర్వీసెస్ ఇన్స్టిట్యూట్, ఇది చాలా ముఖ్యమైనది. ఈ Indira Gandhi National Open University IGNOU, ఇది అందరికీ తెలిసిందే, రీజనల్ సెంటర్కి అక్కడ ఇచ్చారు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, దీన్ని లాస్ట్ టైము జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం విశాఖలో పెట్టించడానికి రిక్వెస్ట్ చేసినట్టుగా ఒక కన్సెంట్ వచ్చింది.
హ్మ్.
దాని మీద రిజర్వ్ బ్యాంక్ కూడా సా సానుకూలంగా స్పందించింది. సో అది అమరావతిలో ఆల్రెడీ ల్యాండ్ అలాట్ అయి ఉన్నటువంటి విభాగం.
హ్మ్.
సో అక్కడ పని మొదలు పెట్టండి అనేటువంటి విజ్ఞప్తి చేశారు.
హ్మ్.
ఈ నేషనల్ బ్యాంక్ ఆఫ్ అగ్రికల్చర్ అంటే నాబార్డు, నాబార్డు కూడా ల్యాండ్ అలాట్మెంట్ జరిగింది. State Bank of India land allotment జరిగింది. Union Bank of India land allotment జరిగింది. Bank of India land allotment జరిగింది. ఇండియన్ బ్యాంక్ అలాట్మెంట్ జరిగింది. సిండికేట్ బ్యాంక్, విజయ బ్యాంక్, ఇవన్నీ కూడా ఆర్థిక శాఖకి సంబంధించినటువంటి కీలక విభాగాలు, ప్రభుత్వపరమైనటువంటి విభాగాలు.
హ్మ్. ప్రభుత్వ పరమ రంగాలు.
వీళ్ళు ఇక్కడ రీజనల్ ఆఫీసెస్ని ప్రారంభిస్తారు. అలానే Canara Bank, Canara Bank Food Corporation of India, Life Insurance Corporation, Life Insurance Corporation కూడా చాలా పెద్ద బిల్డింగ్ కట్టడానికి అక్కడ ప్రణాళికలు అంటే ఇనిషియల్ వర్క్స్ కొన్ని కంపెనీలు మొదలుపెట్టినాయి.
అవును. హ్మ్.
అయితే గత ప్రభుత్వం ఇక్కడ జరిగింది ఏంటంటే New India Assurance Company Limited, అలానే రైల్టెల్ కార్పొరేషన్, అంటే రైల్టెల్ కార్పొరేషన్ అనేది రైల్వేకి సంబంధించినటువంటి టెలికమ్యూనికేషన్ వ్యవస్థలను ఏర్పాటు చేసేటువంటి విభాగం.
హ్మ్.
ఇది ప్రైవేట్ సర్వీసెస్ కూడా చేస్తుంది ఇది.
హ్మ్.
అలానే Rail India Technical Economic Services, Indian Waterways Authority of India, అలానే zoological geological survey zoological survey of India అంటే దీనికి సంబంధించి జూస్కి సంబంధించింది, హడ్కో రీజనల్ ఆఫీస్, ఇవన్నీ కూడా అమరావతి డెవలప్మెంట్కి అప్పులు ఇచ్చినటువంటి సంస్థలు.
హ్మ్.
ఈ బ్యాంకుల్లో చాలా వరకు కన్సార్షియంగా ఫామ్ అయ్యి అప్పులు ఇచ్చినవి కూడా ఉన్నాయి.
హ్మ్.
ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్కి అలాట్ చేశారు, Hindustan Petroleum Corporation, Bharat Petroleum Corporation, GAIL India అంటే ఇవన్నీ గ్యాస్ పెట్రోలియంకి సంబంధించినటువంటి సంస్థలు.
అవును.
మొత్తం ముప్పై మూడు సంస్థలకి ల్యాండ్ అలాట్మెంట్ జరిగింది. ఇంకా పదో పన్నెండో సంస్థలకి ల్యాండ్ అలాట్మెంట్ పెండింగ్ ఉంది. అయితే ఈ సంస్థలకి నిర్మాణం చేయడానికి ఆ కనీసం ఆ అలాట్మెంట్ అయినటువంటి ల్యాండ్కి వెళ్ళేందుకు కావాల్సినటువంటి రహదారిని కానీ, డ్రైనేజ్ వ్యవస్థను కానీ, వాటర్ సప్లై కానీ, అక్కడ లివబుల్ కండిషన్స్ తీసుకురావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాలకు ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
అవన్నీ కూడా పూర్తిగా పక్కన పెట్టేశారు కాబట్టి ఈ నిర్మాణాలు ఏవి కూడా ముందుకు సాగలేదు.
హ్మ్.
అందువల్లనే అమరావతి రూపురేఖలు అలానే ఉండిపోయినటువంటి పరిస్థితి ఉంది. సో వీటన్నిటిని ఇనిషియేట్ చేయడానికి ఆయా డిపార్ట్మెంట్స్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి, మేము కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇస్తాము అనేటువంటి కన్సెంట్ని chandrababu నాయుడు ఢిల్లీ టూర్లో చేశారు.
హ్మ్. ఓకే.
కాబట్టి ఈ పనులన్నీ కూడా మొదలు కావడానికి అతి త్వరలోనే ప్రధా ప్రధానమైనటువంటి ఇప్పుడు సమస్య ఏంటంటే ఇప్పటివరకు ఎలాంటి పనులు చేయలేదు కాబట్టి ఎక్కడికక్కడ పిచ్చి మొక్కలు మొలిసిపోయి అక్కడంతా బ్లాక్ అయిపోయి ఆ అడవులను తలపిస్తున్నట్టుగా మారిపోయినటువంటి పరిస్థితి ఉంది.
హ్మ్. అవును. రహదారులు కూడా బ్లాక్ అయిపోయినాయి చాలా ప్లేసులు. అవును. హ్మ్.
అందుకనే ఇప్పుడు వాటన్నిటిని ఆ మొక్కలను తొలగించేటువంటి ప్రక్రియ అక్కడ శరవేగంగా సాగుతుంది. బహుశా దానికి ఆ ప్రక్రియ పూర్తయిన తర్వాత క్లీన్ చేసిన తర్వాత వాటికి కావాల్సినటువంటి ల్యాండ్స్ కూడా చాలా వరకు ప్లాటింగ్ గతంలోనే చేశారు.
హ్మ్.
కాకపోతే ఇప్పుడు ఎలా ఉందో చూసి మళ్ళీ ఒకసారి రీసర్వే చేసి వాటిని అలాట్ చేస్తాం, ఇమీడియట్గా వర్క్స్ మొదలు పెట్టండి అన్నారు. బహుశా ఈ ప్రాసెస్ అవడానికి ఒక రెండు మూడు నెలల సమయం పట్టొచ్చు.
హ్మ్. హ్మ్.
అయితే ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చినటువంటి భరోసాతో ఆయా సంస్థలు దానిపైన ఫోకస్ పెట్టేటువంటి అవకాశం ఉంది. ఇవి గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్. ఇంకా ప్రైవేటు సంస్థలకు కూడా చాలా సంస్థలకి ప్రభుత్వం ల్యాండ్స్ అలాట్మెంట్ చేసింది.
అవును. హ్మ్.
కొన్ని సంస్థలు ఇప్పుడు అమృత ఇన్స్టిట్యూట్, అమృత యూనివర్సిటీ లాంటివి సగం నిర్మాణాలు జరిగిన తర్వాత కూడా గత ప్రభుత్వం చేసినటువంటి ఒత్తిడి వల్ల నిర్మాణాలు ఆపేసినటువంటి పరిస్థితి అమరావతిలో ఉంది. ఇప్పటికి కూడా మనం గూగుల్ మ్యాప్స్లో సెర్చ్ చేసి చూస్తే కూడా ఆ డేటా అది కనిపిస్తూ ఉంటుంది. సో అందుకనే ఈ ప్రభుత్వం ఏంటంటే ఒక భరోసా ఇచ్చేటువంటి ప్రయత్నం చేసింది. బహుశా కేంద్ర ప్రభుత్వం కూడా వీళ్ళకి డైరెక్షన్ ఇస్తే ఈ పనులు అతి త్వరలో అమరావతిలో మొదలయ్యేటువంటి అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి.
Right sir. So మొత్తానికి అదే అమరావతిలో ప్రస్తుతం ఉన్నటువంటి ప్రాంతాలలో నిర్మాణానికి సంబంధించి కేటాయించిన భూములు అలాగే ఉన్నాయి. కంపెనీలకు సంబంధించి ప్రభుత్వ సంస్థలు కానీ ప్రైవేట్ సంస్థలు కానీ అన్నిటికి కూడా కేటాయించిన భూములు అలాగే ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి ఫెసిలిటీస్ అన్నిటి కూడా గవర్నమెంట్ చేసేందుకు ముందుకు వస్తున్న తరుణంలో అతి తొందరలోనే ఆ సంస్థలకు సంబంధించిన కట్టడాలు, నిర్మాణాలు, కన్స్ట్రక్షన్స్ అన్ని కూడా అక్కడ మొదలుపెట్టేందుకైతే సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తుంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.